ఫ్రెండ్స్, సూరత్లో ఒక కోటీశ్వరుడు నివసిస్తున్నాడు. అతని పేరు రాజేష్. అతను ఎన్నో కంపెనీలను నడుపుతూ ఉన్నాడు. అతని అన్ని కంపెనీలలో మేనేజర్లు కూడా ఉన్నారు. కంపెనీలకు సంబంధించిన అకౌంట్స్ అన్నిటినీ అతని ఇంట్లోనే ఉంటూ చూసేవాడు. అతనికి డబ్బుతో ఎలాంటి లోటు లేదు. దాంతో అతను మంచి క్వాలిటీ సమయాన్ని ఇంట్లో వాళ్లతో గడుపుతున్నాడు. అతనికి 16 ఏళ్ల అబ్బాయి ఉన్నాడు. ఒకరోజు ఉదయం అతను తన ఇంటి తోటలో కూర్చుని న్యూస్ పేపర్ చదువుతూ టీ తాగుతున్నాడు. ఒకరోజు సడన్గా అతని కొడుకు స్నేహితుడు అతన్ని కలవడానికి వస్తాడు. రాజేష్ తన కొడుకును అతని స్నేహితుడిని చూస్తూ కూర్చున్నాడు. వాళ్ళని అలా చూశాక అతనికి తన స్నేహితుడు గుర్తొచ్చాడు. అప్పుడు రాజేష్ తన స్నేహితుడిని కలవాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే ఇంట్లోకి వెళ్లి తన భార్యతో ఇలా అన్నాడు, నేను నా స్నేహితుడిని కలవడానికి వెళుతున్నాను, కాబట్టి ఊరెళ్లడానికి అవసరమైన నా వస్తువులను ప్యాక్ చేయి అంటూ చెప్పాడు. దాంతో అతని భార్య ఏ స్నేహితుడిని కలవడానికి వెళుతున్నారు అని అడుగుతుంది. నేను నా స్నేహితుడు మోహన్ లాల్ను కలవడానికి వెళ్తున్నాను అని చెప్పాడు. ఈ పేరు వినగానే అతని భార్య వెంటనే సరే అంటుంది. నేను నా వస్తువులను ప్యాక్ చేసుకుంటాను, మనిద్దరం కలిసే వెళదాం అని చెబుతుంది. తర్వాత రాజేష్ బయటకొచ్చి తన కొడుకును కూడా రెడీగా ఉండమని చెప్తాడు. నాన్న, ఇంతకు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాడు రాజేష్. నాకు ప్రత్యేకమైన వ్యక్తి ఫ్రెండ్గా ఉన్నాడు, మనం అతన్ని కలవడానికే వెళ్తున్నాం అని చెప్పాడు ఈ వ్యక్తి. అది విన్న కొడుకు, నాన్న నేను రాను, మీరు వెళ్ళండి అంటాడు. లేదు లేదు, నువ్వు కూడా మాతో పాటు రావాలి, నువ్వు అతన్ని కలవడం చాలా అవసరం అంటాడు రాజేష్. ఆ మాటలు విన్న కొడుకు కూడా తన తండ్రితో వెళ్లడానికి సిద్ధమవుతాడు. అలా రాజేష్ ఫ్యామిలీ మొత్తం కూడా బయలుదేరుతుంది. నేరుగా బీహార్కు వెళ్లారు. ఇప్పుడు బీహార్ వచ్చిన తర్వాత రాజేష్ అనే వ్యక్తి సమీపంలోని బ్యాంకుకు వెళ్లి బ్యాంకు నుంచి 10,000 రూపాయల నుంచి 12 లక్షల వరకు డ్రా చేశాడు. డబ్బులు డ్రా చేసి భద్రంగా పెట్టుకున్నాక వాళ్ళు మళ్లీ తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అయితే తన తండ్రి అంత డబ్బు ఎందుకు డ్రా చేశాడో అర్థం కాక, నాన్న అంత డబ్బు ఎందుకు డ్రా చేశావు అని అడుగుతాడు కొడుకు. ఇది విన్న తండ్రి చిరునవ్వు నవ్వి, ఈ డబ్బు అవసరం, ఎవరికైనా నేను అప్పు ఉన్నానని తెలిస్తే వెంటనే ఈ డబ్బు ఇచ్చి అప్పు తీరుద్దామని డ్రా చేశాను అన్నాడు. ఆ మాటలు విన్న కొడుకు ఈ విషయాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే తన తండ్రి చాలా ధనవంతుడు కాబట్టి అప్పు చేయాల్సిన అవసరం అతనికి ఉండదు. నాన్న, నాకు మీరెందుకు అబద్ధం చెబుతున్నారు? అయినా మీరెవరికి రుణపడి ఉంటారు అన్నాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అంటాడు రాజేష్. సరే, నేను నీకు ఒక చిన్న కథ చెబుతాను. ఆ కథ విన్న తర్వాత నాకు అప్పుందో లేదో నువ్వు చెప్పు అన్నాడు రాజేష్. అప్పుడు కొడుకు కూడా ఈ కథ వినడానికి ఆసక్తి చూపిస్తాడు. రాజేష్ భార్య కూడా ఆ కథ వినడానికి సిద్ధమవుతుంది. అలా కారులో కూర్చుని చిరునవ్వులు చిందిస్తూ తండ్రి తన కొడుక్కి కథ చెప్పడం మొదలు పెడతాడు.
1990ల నాటి సమయం అది. ఆ టైంలో మేము బీహార్లో ఉండేవాళ్లం. నేను ఆ సమయంలో పెళ్లి చేసుకోబోతున్నాను. అప్పుడు నాకు మోహన్ లాల్ అనే స్నేహితుడుండేవాడు. మోహన్ లాల్కు మొదటి వివాహం జరిగింది. అతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి పెద్దవాడు, అమ్మాయి చిన్నది. నా స్నేహితుడు మోహన్ లాల్, అతని భార్య నన్ను ఆప్యాయంగా నన్హే నన్హే అని పిలిచేవారు. నన్ను వాళ్ల తమ్ముడిలా ప్రేమించేవారు. అంతా సవ్యంగానే సాగింది. నేనప్పటికే చదువు పూర్తి చేశాను. మంచి ఉద్యోగం కోసం చూస్తున్నాను. జాబ్ చేస్తూ నేను నా జీవితాన్ని చక్కగా గడపాలని చూస్తున్నాను. అయితే నన్ను మా పేరెంట్స్ చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయారు. అప్పటి నుండి నన్ను మా ఇరుగు పొరుగు వారే పెంచారు. నేను ఎక్కువగా వాళ్లతోనే నా జీవితాన్ని గడిపాను. దాంతో నా పెళ్లి విషయం వచ్చేసరికి నా వివాహం గురించి ఆందోళన చెందడం మొదలుపెట్టారు. అయితే అన్నిటికంటే ముఖ్యంగా నేను మోహన్ లాల్ ఇంట్లో సమయాన్ని గడిపేవాడిని. నన్ను బాగా చూసుకునేవాడు. ఒక అన్నయ్యలాగా నాకన్నీ వివరించేవాడతను. అలా ఇరుగు పొరుగు వాళ్ళు నా పెళ్లి చేసేశారు. కానీ పెళ్ళయ్యాక కష్టాలు మొదలవుతాయని నాకు తెలుసు. ఎందుకంటే పెళ్లి తర్వాత నేను ఒంటరిగా ఉండను. ఇంటిని నడపడానికి డబ్బు అవసరమవుతుంది. కానీ నా వద్ద డబ్బు లేదు. దాంతో పెళ్ళంటేనే భయమేసేది నాకు మొదట్లో. నేను మోహన్ లాల్తో మాట్లాడినప్పుడల్లా అతను నాకు కొంత సపోర్ట్ చేసేవాడు. కంగారు పడకు, నేను నీతోనే ఉంటాను అన్నాడు. ఎంతమంది ఉన్నా కూడా నా పని నేను చెయ్యాల్సిందే కదా అనుకున్నాను నేను. అందుకే నన్ను నేను పోషించుకోవడానికి నేను బయటకు వెళ్ళి అక్కడ కష్టపడి డబ్బు సంపాదించి బతకాలని అనుకున్నా. అయితే అక్కడి నుండి బయటకు వెళ్లాలంటే డబ్బు అవసరం. అప్పటికి నా దగ్గర డబ్బులు లేవు. ఆ తర్వాత 1992లో నా స్నేహితుడు మోహన్ లాల్ దగ్గరకు వెళ్ళాను. నేను వెళ్లే సమయానికి మోహన్ లాల్, అతని భార్య శారద కూడా అక్కడే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నేను ఇక్కడి నుంచి బయటకు దూరంగా వెళ్ళి బతకాలి అనుకుంటున్నాను అని చెప్పాను. అయితే నేను బయటకు వెళ్ళడానికి కొంత డబ్బు అవసరం కాబట్టి నా భూమిని అమ్మాలంటూ నేను వారికి చెప్పాను. అలా అమ్మిన దారి నుంచి వచ్చిన డబ్బుతో నేను నా ఖర్చులకు వాడుకోవచ్చు కదా అనుకున్నాను. కానీ అప్పుడు మోహన్ లాల్ అతని భార్య ఇలా అన్నారు, హే, నువ్వు భూమిని అమ్మడం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అడిగారు. ఎందుకంటే అప్పట్లో భూములకు విలువ పెద్దగా లేదు. భూమిని కొనేవాళ్లు కూడా ఎవరూ లేరు. రాజేష్, నువ్వు కంగారు పడకు, నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు అని అడిగారు వాళ్ళు. అప్పుడు నేను సుమారు 10,000 రూపాయలు ఏర్పాటు చేస్తే ఆ డబ్బుతో నేను నా రోజువారీ ఖర్చులు చూసుకుంటూ జాబ్ చూసుకోవడానికి సరిపోతుంది అని చెప్పాను. ఆ మాటలు విన్న మోహన్ లాల్ వెంటనే తన భార్య నగలను తీసుకుని ఒక బంగారపు కొట్టువాడి దగ్గరకు వెళ్ళి అక్కడ వాటిని 10,000 రూపాయలకు తాకట్టు పెట్టాడు. అలా మోహన్ లాల్ నేను అడిగిన డబ్బును అరేంజ్ చేసి తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. నా చేతిలోని ఆ డబ్బులు చూసి ఎక్కడి నుండి తీసుకువచ్చావని అడిగాను. మీ వదిన నగలను తాకట్టు పెట్టి డబ్బు తెచ్చాను అని చెప్పాడతను.
నేను తరువాత నెమ్మదిగా డబ్బు సంపాదించి వాటిని విడిపించుకుంటాను, నువ్వు దీని గురించి బాధపడకు అని చెప్పాడు. ఈ డబ్బు తీసుకుని మంచి జీవితాన్ని గడపండి. ఇప్పుడు నేను ఏదైతే డబ్బు ఇచ్చానో దాన్ని నాకు ఎప్పుడూ కూడా తిరిగి ఇవ్వాల్సిన అవసరమే లేదు. నేను నీ స్నేహితుడిని, డబ్బు ఇచ్చే హక్కు నాకు ఉంది, కాబట్టి ఈ డబ్బులు తీసుకుని నీకు ఎక్కడ బాగుంటుందో అక్కడికి వెళ్ళిపో అని సలహా ఇచ్చి పంపించేశాడు. ఆ తర్వాత నా భార్యను తీసుకుని అక్కడి నుంచి నేరుగా సూరత్ వచ్చి చిన్న చిన్న పనులు చేయడం మొదలుపెట్టాను. రాత్రి పగలు అన్న తేడా లేకుండా కష్టపడి పనిచేస్తూనే ఉన్నాను. అలా కొంతకాలం కష్టపడిన తర్వాత నా పని బాగా జరగడం మొదలైంది. కాలం నెమ్మదిగా గడిచిపోతుంది. నేను నెమ్మదిగా చిన్న చిన్న కంపెనీలు పెట్టుకుంటూ వస్తున్నా. ఇప్పుడు మీరు చూస్తున్న కంపెనీలు అలా స్టార్ట్ చేసినవే. నేను నా అభివృద్ధి విషయంలో పని కంపెనీలు స్టార్ట్ చేస్తూ బిజీ అయిపోయాను. ఎంతంటే వాటిల్లో పడి నేను నాకు హెల్ప్ చేసిన ఫ్రెండ్ని కూడా మర్చిపోయాను. ఈ పనిని ప్రారంభించడానికి అతను నాకు డబ్బు ఇచ్చాడు. ఆ రోజు నేను బయట కూర్చుని టీ తాగుతుండగా నీ ఫ్రెండ్ నిన్ను కలవడానికొచ్చాడు చూడు, అప్పుడు నా ఫ్రెండ్ నాకు గుర్తొచ్చాడు. అందుకే నా ఫ్రెండ్ని వెంటనే చూడాలనిపించింది. అందుకే ఇన్నేళ్ల తర్వాతైనా నేను అతన్ని కలవాలని నిర్ణయించుకున్నాను. ఈ డబ్బును నేను అతనికి ఇచ్చేయాలి. 10,000 రూపాయలు ఆ రోజు ఇచ్చాడు కాబట్టే ఇన్ని కంపెనీలొచ్చాయి, ఇంత డబ్బొచ్చింది. అందుకే నేను వారికి ఈ డబ్బు తిరిగి ఇచ్చేసి ఇది మీ డబ్బు అని చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. తండ్రి రాజేష్ కథ విన్న కొడుకు ఉద్వేగానికి లోనై, నాన్న, ఈ విషయం ఇంతకు ముందు నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు. అప్పుడు తండ్రి, నాయనా, నీకెలా చెబుతాను, 20 ఏళ్లు గడిచిపోయాయి, పూర్తిగా అందరం మర్చిపోయే పరిస్థితికొచ్చేశాం. 1992లో నేను బీహార్ వదిలి సూరత్ వచ్చాను. ఇక ఇప్పుడు 2012. నాకు ఈ ఊరిలో బంధువులెవరూ లేరు. అందుకే ఈ ఊరు నాకు అంతగా ఇన్నేళ్లలో ఎప్పుడూ గుర్తుకు రాలేదు. నా మిత్రుడు తప్ప ఇంకెవ్వరూ ఈ గ్రామంలో లేరు. ఇక ఈ విషయాలన్నీ విన్న రాజేష్ కుమారుడు కూడా మోహన్ లాల్ని కలవడానికి ఉత్సాహపడతాడు. నా స్నేహితుడి కారణంగా మా నాన్న వాళ్ల స్నేహితుడిని చూడాలనుకుంటున్నాడు అంటే ఇద్దరూ కలిసి మంచి క్వాలిటీ టైంని ఇన్నేళ్ల తర్వాత స్పెండ్ చేయబోతున్నారు అని ఆ కొడుకు అనుకుంటాడు. ఇక ఆ సాయంత్రం అయ్యేసరికి రాజేష్ తన స్నేహితుడి ఇంటి దగ్గరకు చేరుకున్నారు. మోహన్ లాల్ ఇంటి ముందు పెద్ద కారు ఆగడం చూసిన గ్రామంలోని కొందరు ఆ వ్యక్తిని వింతగా చూడడం మొదలుపెట్టారు. మోహన్ లాల్ ఇంటి పరిస్థితి చాలా దారుణంగా ఉందన్న విషయాన్ని రాజేష్ అర్థం చేసుకున్నాడు. దానికి చాలా ఏళ్లుగా మరమ్మతులు చేయలేదని తెలుస్తోంది. ఈ విషయాన్ని గ్రహించిన రాజేష్ కారు దిగి తన కుటుంబంతో కలిసి ఆ ఇంట్లోకి వెళ్తాడు. మోహన్ లాల్ అతని భార్య ఇంట్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అయితే హఠాత్తుగా సూట్లు బూట్లు ధరించిన వ్యక్తి తన ఇంట్లోకి ప్రవేశించగానే ఒక్కసారిగా వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు మోహన్ లాల్, బ్రదర్, ఎవరు నువ్వు, ఇలా ఇంట్లోకెందుకు వచ్చేశావు అంటూ గట్టిగా అరిచాడు. అది విన్న రాజేష్ అతని భార్య కూడా నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు రాజేష్, సార్, నేను మిమ్మల్నే కలవాలి అన్నాడు. అప్పుడు మోహన్ లాల్ అతన్ని చూసి ఆశ్చర్యపోతాడు.
ఎందుకంటే ఈ వ్యక్తి వేషధారణ చూస్తే అతను కోటీశ్వరుడిలా ఉన్నాడు. ఇక్కడ నన్ను కలవడానికి వచ్చానని చెప్తున్నాడేంటి అనుకున్నాడు. హే బ్రదర్, మీరెందుకు జోక్ చేస్తున్నారు? మీరు సర్ అయ్యుండి నన్ను సర్ అంటున్నారేంటి అన్నాడు మోహన్ లాల్. అప్పుడు రాజేష్, నో సర్, నాకు మీరే, మీరు సర్ అన్నాడు. మీరు లేకపోతే నేను ఈరోజు ఇంత అదృష్టాన్ని, ఇంత మంచి లైఫ్ని చూసేవాడిని కాదు అన్నాడు. దానికి మోహన్ లాల్ కోపంతో, చూడు బ్రదర్, జోక్ చేయకండి, నువ్వెవరో చెప్పు అన్నాడు. అప్పుడు రాజేష్, సార్, నా పేరు రాజేష్ అయినప్పటికీ కొంతమంది చిన్నప్పుడు నన్ను ప్రేమతో నన్హే నన్హే అని పిలిచేవారు అనేసరికి మోహన్ లాల్ అతని భార్య శారద అతన్ని గుర్తుపట్టేశారు. నాకు 10,000 రూపాయలు ఇచ్చిన అదే మీ తమ్ముణ్ణి, ఆ డబ్బు తీసుకుని ఈ గ్రామం నుంచి బయటకు వెళ్ళి ఎంతో అభివృద్ధి చెందాను అని చెప్పేసరికి మోహన్ లాల్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. వెంటనే వెళ్లి తన మిత్రుడు చిన్న తమ్ముడిని గట్టిగా కౌగిలించుకుంటాడు. ఏ చిన్న, నువ్వు పూర్తిగా మారిపోయావు, నువ్వసలు గుర్తుపట్టలేనంతగా ఉన్నావు అన్నాడు మోహన్ లాల్. మోహన్ లాల్ రాజేష్ని కౌగిలించుకోగానే రాజేష్ కళ్లలో కూడా కన్నీళ్లొచ్చాయి. అతను గట్టిగా ఏడవడం మొదలు పెడతాడు. ఇప్పుడు వాతావరణం కాస్త కూలైన వెంటనే రాజేష్ భార్య మోహన్ లాల్ పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకుంది. ఈ మొత్తాన్ని చూసిన గ్రామంలోని కొందరు అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మోహన్ లాల్ ఇంట్లోకి తొంగి చూస్తున్నారు. అంత పెద్ద కోటీశ్వరుడు మోహన్ లాల్ని కౌగిలించుకోవడం, అతని భార్య ఆ మోహన్ లాల్ పాదాలను తాకడం చూసి ఆ వ్యక్తులంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు మోహన్ లాల్ భార్య శారద, ఓయ్, అలా తమ్ముడిని వాళ్ల ఫ్యామిలీని నిలబెట్టి మాట్లాడతావా, లేక వారిని కూర్చోమని చెబుతావా అని అడిగింది. దాంతో మోహన్ లాల్ వారందరినీ కూర్చోబెట్టి వారి యోగక్షేమాల గురించి అడగడం ప్రారంభిస్తారు. అప్పుడు రాజేష్ తన జీవితంలో అన్ని విషయాలను మోహన్ లాల్తో షేర్ చేసుకుంటాడు. అలాగే సూరత్లో ఎన్నో పెద్ద కంపెనీలు పెట్టానని కూడా చెప్పాడు. నేనక్కడ చాలా మంచి జీవితాన్ని గడుపుతున్నాను, మరి మీరెలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీ గురించి చెప్పాలి అన్నాడు. అది విన్న మోహన్ లాల్ అతని భార్య మౌనంగా ఉండిపోయారు. వారి ముఖాలలో నిరాశ స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడే రాజేష్ మోహన్ లాల్ చేతిలో చెయ్యేసి, నువ్వు నా స్నేహితుడివి, అంతేకాదు నాకు అన్నయ్య లాంటి వాడివి. ఆ సమయంలో మీరు నాకు సహాయం చెయ్యకపోతే నేను ఇంత పెద్ద వ్యాపారవేత్తను కాలేకపోయేవాడిని. నేను మీకేమైనా సమస్యలుంటే నాకు చెప్పడానికి అస్సలు మొహమాట పడొద్దు, ఏమైందో చెప్పండి అన్నాడు. అప్పుడు మోహన్ లాల్ తన గురించి చెప్పడం మొదలుపెట్టాడు. నువ్విక్కడి నుంచి వెళ్ళిపోయాక నగలు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చానుగా, వాటిని మళ్లీ కష్టపడి డబ్బులు సంపాదించి విడిపించేశాను. ఆ తర్వాత నెమ్మదిగా కుటుంబంలో మార్పులు రావడం మొదలయ్యాయి. నా ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. పిల్లలు పెరుగుతున్నారు, వారి చదువుకయ్యే ఖర్చు, అమ్మాయి కూడా పెద్దయింది. రాను రాను నేను అనారోగ్యానికి గురవడంతో ఎలాంటి పనికి వెళ్ళలేకపోతున్నాను. నా కొడుకు కష్టపడి పనిచేసి కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కానీ ఎంత పనిచేసినా వచ్చిన జీతం ఇంటి ఖర్చులకే సరిపోతుంది. కానీ ఏదో తిప్పలు పడి నా అనారోగ్యానికి కూడా వైద్యం చేయిస్తున్నాడు.
ఇంటి ఖర్చులు కాస్త తగ్గుతాయని నా కూతుర్ని ఆమె మేనమామ దగ్గర వదిలేసి వచ్చాను అన్నాడు. ఈ విషయాలు చెప్పేటప్పుడు మోహన్ లాల్ గట్టిగా ఏడ్చాడు. అతని భార్య శారదకు కూడా కన్నీళ్లొచ్చాయి. అప్పుడు రాజేష్ వాళ్ల బాధను గమనించి తన బ్రీఫ్ కేసుని తెరిచి వాళ్ల ముందు పెట్టాడు. అందులో బోలెడంత డబ్బు ఉంది. ఇప్పుడు నేను మీ రుణం తీర్చడానికే ఈ డబ్బంతా తీసుకొచ్చాను. అప్పుడు మోహన్ లాల్ అన్నాడు, తమ్ముడా, ఇది రుణం కాదని నేనప్పుడే నీకు చెప్పాను కదా, ఇది మీ మీద మాకున్న ప్రేమ అన్నాడు. అప్పుడే అక్కడకు మోహన్ లాల్ కొడుకు కూలీ పనిచేసి ఇంటికి తిరిగొచ్చాడు. ఇక తన ఇంట్లో కూర్చున్న వారిని చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు మోహన్ లాల్ తన కొడుకుకు సైగ చేసి తన పక్కన కూర్చోమని పిలిచాడు. రాజేష్, వీడే నా కొడుకు అని పరిచయం చేశాడు. నువ్వేం చేస్తున్నావు అని ఆ పిల్లాడిని అడిగాడు రాజేష్. అంకుల్, బాగా చదువుకున్నా, కానీ కుటుంబ పరిస్థితి దృష్ట్యా కష్టపడి పనిచేయడానికి ఇష్టపడే వెళుతున్నాను అన్నాడు. పనిచేస్తూ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పాడు. ఇది విన్న రాజేష్ మెచ్చుకున్నాడు. శ్రమ ఫలం ఎల్లప్పుడూ తియ్యగా ఉంటుంది అని చెప్పాడు. మోహన్ లాల్ తన కొడుకుతో రాజేష్ గురించి చెప్పాడు. నాయనా, నువ్వేం తెలుసుకోవాలనుకుంటున్నావో నాకు తెలుసు, నీకన్నీ వివరంగా చెప్తాను అన్నాడు. రాజేష్ లేచి మోహన్ లాల్ కొడుకును తీసుకుని బయటకు వెళ్ళబోతాడు. అప్పుడు మోహన్ లాల్, అతన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగాడు. నా భార్య పిల్లలు ఇక్కడ ఉన్నారు కాబట్టి చింతించకండి, నేను మీ బిడ్డను కిడ్నాప్ చెయ్యను అని కామెడీ చేశాడు. అలా చెప్పి మోహన్ లాల్ కుమారుడిని తనతో కూర్చోబెట్టుకుని కారులో బయలుదేరాడు. అతను మోహన్ లాల్ కుమారుడిని తీసుకుని అతని మేనమామ ఇంటికి వెళ్ళాడు. అక్కడి నుంచి మోహన్ లాల్ కుమార్తెను తీసుకుని తిరిగి కారులో ఇంటికి తిరిగొచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత రాజేష్ వాళ్లతో అన్నాడు, చూడు, ఇక చాలు, ఇప్పుడు నువ్విలా బతకాల్సిన అవసరం లేదు. నా దగ్గర బోలెడంత డబ్బు ఉంది. సూరత్లో ఒక పెద్ద ఇల్లు కట్టాను. కాబట్టి ఇప్పుడు మీరు నాతో అక్కడికొచ్చేయండి, మాతో పాటే కలిసి ఉండండి. ఇక్కడేముంది, ఇక్కడి పిల్లలకు తక్కువ వేతనాలు లభిస్తాయి. కాబట్టి నేను చెప్పిన మాట వినండి అన్నాడు. మీ అబ్బాయికి అక్కడ ఏదో కంపెనీలో మంచి జాబ్ ఇస్తాను, నాతోనే ఉండు. అమ్మాయికి కూడా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను అన్నాడు రాజేష్. ఈ విషయాలు విన్న మోహన్ లాల్, వద్దొద్దు, మేము ఇక్కడ బాగానే ఉన్నాము, మీరక్కడే ఉండండి అని చెప్పాడు. మోహన్ లాల్ కొడుక్కు మాత్రం ఎవరేం మాట్లాడుకుంటున్నారో అర్థం కావడం లేదు. దాంతో వెంటనే ఆ పిల్లాడు, అంకుల్, ఇంతకు మీరెవరు, ఇక్కడేం చేస్తున్నారు? ఇంత పెద్ద వ్యాపారవేత్తగా ఉన్న మీకు మా నాన్నతో ఏం పని? మమ్మల్ని మీతో రమ్మని ఎందుకు అడుగుతున్నారు అంటూ అన్ని విషయాలు అడిగాడు. అప్పుడు రాజేష్, నేను నీ తండ్రికి స్నేహితుడిని, తమ్ముడిలాంటి వాడిని, మీ నాన్నను కలవడానికి ఈ ఊరొచ్చాను అని చెప్పాడు. అసలు ఈ రాజేష్ ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో, ఎందుకు వచ్చాడో, ఏం చేస్తున్నాడో అంటూ గ్రామస్తులు కూపీలాగుతూ అతడితో పరిచయం పెంచుకోవడం మొదలు పెడతారు.
నువ్వు చెప్పింది ఓకే, కానీ నేను నా స్నేహితుడిని నాతో తీసుకెళ్ళాలి అంతే అన్నాడు రాజేష్. అప్పుడు మోహన్ లాల్, బ్రదర్ చాలా రాత్రి అయిపోయింది కాబట్టి ఈ రాత్రికంతా ఇక్కడే పడుకోండి, రేపు ఉదయం ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి మోహన్ లాల్ రాజేష్ కుటుంబాన్ని రాజేష్ని అక్కడే ఆపి రాత్రంతా మాట్లాడుకుంటూనే ఉన్నారు. కానీ రాజేష్ పట్టుబట్టి రాత్రికి రాత్రే అక్కడికి వెళ్లాలని నిర్ణయిస్తాడు. కానీ రేపటిదాకా ఆగుదామన్నాడు మోహన్ లాల్. అలా మరుసటి రోజు ఉదయం అక్కడే ఉన్న రాజేష్ మోహన్ లాల్ ఫ్యామిలీ మొత్తాన్ని తనతో సూరత్ తీసుకొచ్చేశాడు. అక్కడ వారిని గౌరవంగా చూసుకోవడం మొదలు పెడతాడు. రాజేష్ మోహన్ లాల్ కుమార్తెకు పెద్దింటి అబ్బాయినిచ్చి వివాహం జరిపిస్తాడు. కొడుకును కంపెనీలో పెద్ద మేనేజర్ని చేశాడు. కొన్ని రోజుల తర్వాత మోహన్ లాల్ కుమారుడికి కూడా వివాహం చేస్తారు. అతని భార్య కూడా అదే ఇంట్లో నివసించడం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత మోహన్ లాల్ కుమారుడు తన సొంత డబ్బుతో ఒక ఇంటిని కొనుక్కుని అందులో తన భార్యతో కలిసి ఉండడం స్టార్ట్ చేస్తాడు. మోహన్ లాల్ అతని భార్య శారద అప్పుడప్పుడు తమ స్నేహితుడి ఇంట్లో కొన్ని రోజులు, కొన్ని రోజులు కొడుకు ఇంట్లో గడుపుతూ ఉంటారు. ఇక తమ ఊరికి చెందిన రాజేష్ పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడని గ్రామస్తులకు కూడా తెలియడంతో గ్రామం నుంచి కొంతమంది వెళ్లి అతన్ని కలుస్తారు. అలా వాళ్ల పిల్లలకు కంపెనీలో పని కల్పించి వారి భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దుతాడు రాజేష్. ఆ తర్వాత గ్రామంలోని కొందరిని అక్కడే పనిలో పెట్టుకుని సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఇక మోహన్ లాల్ 2014లో చనిపోయాడు. రాజేష్ కుమారుడికి కూడా వివాహమై ఇద్దరు పిల్లలతో సూరత్లోనే ఉంటున్నాడు. రాజేష్ కుమారుడు మోహన్ లాల్ కుమారుడు కూడా మంచి స్నేహితులయ్యారు. అన్నదమ్ముల్లా కలిసి ఉండడం స్టార్ట్ చేశారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్సులో చెప్పండి.